హలో ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజైతే ఉగాది పచ్చడి చేసి చూపిస్తున్నాను మీకు. దానికోసం అయితే మామిడికాయ, కొంచెం చింతపండు, బెల్లం, ఉప్పు, కారం, వేపపూత తీసుకున్నాను. మామిడికాయ ముక్కలు కట్ చేసి అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ దానిలోకి కొంచెం చింతపండు గుజ్జునైతే వేసుకోండి. కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. కొంచెం వేపపూత వేసుకోండి. ఇప్పుడైతే కొంచెం కారం వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకున్నాను. మొత్తం కలుపుకోండి. అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.